Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో బాదం పూరిని గోధుమ పిండితో హెల్తీగా, క్రిస్పీగా, టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని ఇందులోకి 2 కప్పుల గోధుమ పిండిని వేసుకోండి. తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ కంటే కూడా కొద్దిగా తక్కువగా సాల్ట్ వేసుకొని, నెక్స్ట్ ఇందులోకే పావు టీ స్పూన్ పసుపును వేసి ఇప్పుడు సాల్ట్ పసుపు కూడా పిండిలోకి బాగా పట్టే విధంగా కలిపేసుకోవాలి. ఇలా వన్స్ కలిపిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని బాగా వేడి చేసుకుని వేసుకోండి. నెక్స్ట్ వీటిని స్పూన్లో కానీ లేదా ఇలా చేత్తో కానీ మెల్లగా నిదానంగా పిండిని ఒకసారి పైన వేసుకుని ఇలా పిండి మొత్తానికి కూడా నెయ్యి పట్టే విధంగా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత కొంత పిండిని తీసుకుని ఇలా కొద్దిగా ప్రెస్ చేసినట్లయితే ఇలా ముద్దలాగా అవ్వాలన్నమాట. అప్పుడు మనకి బాగా క్రిస్పీగా వస్తుంది. ఇప్పుడు ఇందులోనే కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ మనం చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అదే స్మూత్నెస్తో కలిపేసుకుని వీటి మీద ప్లేట్ పెట్టి హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ పూరీలోకి పాకాన్ని ప్రిపేర్ చేసుకోవటానికి స్టవ్ మీద గిన్నెలోకి 1.5 కప్పు చక్కెర వేసుకోండి. ఇదే కప్పులో 1 కప్పు వాటర్ని కూడా వేసేసుకుని ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా చక్కెర కరిగేంత వరకు కూడా గరిటతో బాగా కలుపుతూ ఉండాలి. వీటిని లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని బాగా కలిపేసుకోండి. మనకి జామున్కి ఎంతైతే మనం పాకాన్ని ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలండి. స్వీట్ ఎక్కువగా తినడానికి ఇష్టపడే వాళ్ళు అయితే కనుక 2 కప్పులు షుగర్ వేసుకుంటే సరిపోతుంది. వీటిని కాసేపు సిమ్లో పెట్టి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇందాక మనం కలుపుకుని పెట్టుకున్న చపాతీ పిండిని ఒకసారి నీట్ చేసేసుకుని వీటిని కొద్ది కొద్దిగా పిండిని తీసేసుకోండి. మొత్తాన్ని కూడా ఇలా ఉండలుగా తీసుకుని ఒక బౌల్లోకి వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిలన్నిటిని కూడా మనం పూరీల కింద ప్రిపేర్ చేసుకోవాలి. అందుకు ముందుగా ఫస్ట్ పొడి పిండిని చల్లేసుకుని వాటి మీద ఒక్కొక్క ముద్దని కూడా ఇలా పెట్టేసుకుని వీటిని నార్మల్గా మనం పూరీలు ఎలా అయితే ఒత్తుకుంటామో అదే విధంగా ఇలా నేను చూపిస్తున్న విధంగా మీడియం థిక్నెస్తో ఉండేలాగా రుద్దేసుకున్న తర్వాత వీటిని ఇలా హాఫ్గా ఫోల్డ్ చేసేసుకోండి. హాఫ్ ఫోల్డ్ చేసిన తర్వాత వీటిని ఇంకో హాఫ్గా ఫోల్డ్ చేసేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత వీటిని ఇలా మధ్యలో నుంచి చివరి దాకా రుద్దేసుకోవాలండి. నార్మల్గా చపాతీని ఎలా అయితే రుద్దుకుంటామో అంతే విధంగా ప్రెస్ చేయకుండా బాగా రుద్దేసుకోండి. ఇలా రుద్దుకున్న తర్వాత ఇలా మనం ఫోల్డ్ చేసుకున్న లేయర్స్ ఉంటుంది కదా, అక్కడ మాత్రం రుద్దుకోకుండా దానిపై నుండి చివరి దాకా కూడా రుద్దేసుకోండి. ఇలా రుద్దుకున్న తర్వాత వీటిని పొడిపిండి చల్లిన ప్లేట్లోకి వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇదే విధంగా మనం తీసుకున్న చపాతీ పిండిని అన్నిటినీ కూడా రుద్దేసుకుని ప్లేట్లోకి పెట్టుకుని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ మనకి పాకం కూడా ప్రిపేర్ అయిపోయిందండి. వీటిని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకుని మూత పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి మనం రుద్దుకుని తీసుకున్న పూరీ పిండిని ఒక్కొక్కటిగా వేసేసుకోండి. ఇలా పూరీల్ని వేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని కాల్చుకోండి. రెండు వైపులా కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఒకటి తర్వాత ఒకటి వేసుకుని రెండు వైపులా కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే క్రిస్పీగా వచ్చేంత వరకు కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. మనం హై ఫ్లేమ్లో ఉంచుకుని డీప్ ఫ్రై చేసుకున్నట్లయితే కనుక లోపలంతా స్మూత్గా ఉండిపోతుంది. వీటిని ఇలా డీప్ ఫ్రై చేసుకుని తీసుకున్న తర్వాత వేడివేడిగా ఉన్నప్పుడే మనం ఇందాక ప్రిపేర్ చేసుకుని తీసుకున్న చక్కెర పాకంలోకి రెండు వైపులా కూడా వేసేసుకుని ఒక నిమిషం పాటు బాగా రెండు వైపులా పాకాన్ని పట్టించి పక్కకు తీసేసుకోండి. ఇదే విధంగా మనం తీసుకున్న పూరీలన్నింటినీ కూడా వేడివేడిగా డీప్ ఫ్రై చేసుకుంటూ చక్కెర పాకంలోకి వేసుకుంటూ రెండు వైపులా ఒక నిమిషం పాటు ఉంచి పక్కకు తీసేసుకోండి. ఇదే విధంగా పూరీలన్నింటినీ కూడా పాకంలోకి వేడివేడిగా వేసుకుని ఇలా పాకంలోంచి తీసిన తర్వాత స్ట్రైనర్లోకి వేసుకుని పక్కన పెట్టేసుకుని కాసేపు నెక్స్ట్ సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుని వీటిలోకి 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి అయినా లేదా పచ్చి కొబ్బరి పొడినైనా తీసుకుని వీటి మీద చల్లేసుకోండి. చల్లేసుకుని వీటిని సర్వ్ చేసుకుని తినేయటమే. సేమ్ ఇదే ప్రాసెస్లో మైదా పిండిని వేసుకుని కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అండ్ అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.